నమస్కారం ప్రజలారా. 60 ఏండ్లకు పైబడిన వృద్ధులకు శుభవార్త చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో పరిపాలనకు వచ్చినప్పటి నుంచి పేద ప్రజలకు ఏదో ఒక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు. పార్టీని పక్కన పెడితే రేవంత్ రెడ్డి వరకు ప్రజలు తనను గెలిపించినందుకు పేదలకు ఏదో చేయాలని తపన అతనిలో ఉంది. అదే దారిలో రేవంత్ రెడ్డి నిన్న ప్రజాభవన్లో మాట్లాడుతూ 60 ఏండ్లు పైబడిన వృద్ధులకు డే కేర్ సెంటర్లను ప్రారంభించబోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలాంటి డే కేర్ సెంటర్లను రాష్ట్రమంతటా 38 సెంటర్లు, అందులో జంట నగరాల్లో 4 కలిపి త్వరలో ప్రారంభించబోతున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. ఇలాంటి డే కేర్ సెంటర్లు ఏ రాష్ట్రంలోనూ లేదు మన భారతదేశంలో, ఒక్క తెలంగాణ తప్పించి. ముఖ్యంగా ఇంటిలో ఎవరూ లేకుండా ఒక్కరే ఉన్న వృద్ధులకు ఈ డే కేర్ సెంటర్ ఉపయోగపడేటట్లు మధ్యాహ్నం స్నాక్స్తో సహా భోజనం, భోజనం తరువాత సేద తీరడానికి యాక్టివిటీస్, గార్డెనింగ్, వారి వారికి ఇష్టమైన పనులు చేయడానికి అనువుగా ప్రారంభించడం జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. అలాగే 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు చదివే పిల్లలకు స్పెషల్ డే కేర్లు సెంటర్లు జరిగేటట్లు తెలిపారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా వికలాంగులకు rehabilationcentre ప్రారంభించి వారికి కావలసిన పరికరములు, ముఖ్యంగా కాళ్ళు లేని వారికి బండ్లు ఇవ్వనున్నట్లు రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు స్వయంగా 200 మందికి బండ్లు ఇవ్వనున్నట్లు చెప్పడం విశేషం. ప్రజలు జిల్లాల వారీగా ఆయా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వికలాంగులకు బండ్లు ఇవ్వనున్నట్లు సమాచారం. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ప్రజలారా, ఇది నాకు అందిన సమాచారం, మీకు అందిస్తున్నాను. ఇది నేనుగా చెప్పేది కాదు, మాధ్యమాలలో వచ్చింది చూసి ఎంక్వైరీ చేసి మీకు అందిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మరొక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం చెప్పినప్పుడు మనం కలుసుకుందాం. Thank you.